Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు KCR తెలంగాణ భవన్లో తెలంగాణ భవన్కు అంటే తమ పార్టీ హెడ్ క్వార్టర్కు హెడ్ క్వార్టర్కు ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఎవరు ఎందుకోసం వస్తున్నారు, పార్టీ కార్యక్రమాల కోసం వస్తున్నారా లేదా మరేదైనా పనుల కోసం వస్తున్నారా, ఏం జరుగుతోంది తెలంగాణ భవన్లో అనేది తెలుసుకోవడానికి ఆయన ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. KCR కు ఈ నిఘా పెట్టడం అంటే చాలా ఇష్టం KCR కు. ఎందుకో తెలియదు. అంటే నేను ఇంతకుముందు కూడా చెప్పాను, అంటే తమ పార్టీ క్యాడరు ఇప్పుడు చాలా నిరాశలో లేదా చాలా నిరుత్సాహంలో ఉంది. ఎందుకంటే అధికారంలో లేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సహజంగానే ఏ పార్టీ క్యాడర్ అయినా కూడా ఆ రకమైన దిగులుతో ఉంటుంది. మళ్ళీ అధికారంలోకి వస్తే తప్ప మనకు ఆ ఊపు రాదు, లేదా గతంలో మనము అనుభవించిన వైభోగం రాదు అని అనుకుంటారు. సో ఇప్పుడు పార్టీ క్యాడర్, పార్టీ నాయకులు తెలంగాణ భవన్లోకి భవన్కు ఎంతమంది వస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు, అండ్ వచ్చిన వాళ్ళు ఏ పని మీద వస్తున్నారు, ఏం చేస్తున్నారు, అందులో యాక్టివ్గా ఎవరు పార్టీ కార్యక్రమాలు పాల్గొంటున్నారు, ప్రభుత్వ వైఫల్యాలను ఎవరెవరు ఎక్కువగా ఎండగడుతున్నారు, అటువంటి వాళ్ళు ఎవరెవరు అనేది ఆయన ఆరాధిస్తున్నాడు. దీనికి ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి మొదటి నుంచి కూడా నేను చెప్తూ వస్తున్నాను, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించింది ఏంటంటే సంస్థాగతంగా చాలా వీక్. ఇది KCR ఒప్పుకోకపోవచ్చు. KCR ఎందుకు ఎందుకు ఒప్పుకోడంటే సంస్థాగతంగా ఇది బలహీనం, ఇది ఇది వ్యవస్థ, ఇది బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థ చాలా బలహీనంగా ఉంటుంది. దీనికి ఎక్కడ ఒక దిక్కు దివానం, దీనికి ఒక జిల్లాల్లో, మండలాల్లో, గ్రామాల్లో దీనికి ఒక నాథుడు వ్యవహారం ఏముండదు. ఎందుకంటే ఎవరైతే పార్టీ ఎమ్మెల్యేలు గతంలో ఉండేవారో ఆ పార్టీ ఎమ్మెల్యేలనే పార్టీ అధ్యక్షులుగా నియమించాడు ఆయన. అందువల్ల ఎమ్మెల్యేలు ఏంటంటే ఆల్మోస్ట్ వాళ్ళు సామంత రాజులాగా పనిచేశారు. KCR ఏమో ఇక్కడ చక్రవర్తి అండి, ఈ ఎమ్మెల్యేలేమో సామంతరాజులు ఇక్కడ జిల్లాల్లో. సో ఆ రకమైన పరిపాలనను ప్రజలు చూశారు, పార్టీ క్యాడర్ చూసింది. సో ఇప్పుడు ఇక్కడ తెలంగాణ భవన్కి ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అనే ఈ రకమైన వివరాలు సేకరించడం కూడా నాకు తెలిసి అది పెద్దగా ఉపయోగపడని వ్యవహారం. ఎందుకంటే KCR తనను తానే ఏమనుకుంటాడంటే తానే ఒక వ్యవస్థ, తానే ఒక సంస్థ అనుకుంటాడు ఆయన. ఆయన తానే ఒక ఇన్స్టిట్యూషన్ అనుకుంటాడు, లేదా తానే ఒక ఫ్యాక్టరీ అనుకుంటాడు. కాబట్టి ఆయన ఇప్పుడు పార్టీ క్యాడర్ ఎవరెవరు యాక్టివ్గా ఉన్నారు, యాక్టివ్గా ఉన్న వాళ్లకు లేదా అండ్ ప్రభుత్వ వైఫల్యాలు, గవర్నమెంట్ ఏ ఏ రంగాల్లో విఫలమైంది అనే విషయాలను స్టడీ చేసి వాటిని మీడియా సమావేశాల్లో మాట్లాడే వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఏ రకంగా మాట్లాడుతున్నారు, ఏమిటి అని అంతా ఇదంతా ఎందుకు చేస్తున్నాడు ఆయన అంటే, ఇప్పుడు పార్టీని సంస్థాగతంగా నేను ఇంతకుముందు చెప్పినట్టు బలోపేతం చేసే పని ఉంది కనుక పార్టీ కమిటీలలో కూడా అటువంటి వాళ్లను పార్టీ కమిటీలలో ప్రాధాన్యం ఇవ్వాలన్నది KCR ఆలోచన. ఎవరికి పార్టీలో అంటే పార్టీ కార్యక్రమాలలో ఎవరైతే చురుగ్గా పాల్గొంటున్నారో అటువంటి వాళ్ళకు ఇవ్వాలన్నది KCR ఆలోచన. కానీ నిజంగానే ప్రాక్టికల్గా అది జరుగుతుందా అన్నది మనం గమనించాలి. ఇప్పుడు KCR, కేటీఆర్ అండ్ హరీష్ రావు, కవిత ఈ నలుగురికి సంబంధించిన కోటా గ్యారంటీగా ఉంటుంది. Congress పార్టీ లాగా ఒక జిల్లా అధ్యక్షుడిని ఎంపిక చేయాలంటే ఇప్పుడు పరిశీలకుల్ని పంపిస్తున్నారు, అంటే ఇక్కడి నుంచి పీసీసీ నుంచి. ఉదాహరణకు జనగామ జిల్లా ఉందనుకోండి, జనగామ జిల్లాకు అక్కడి జిల్లా Congress అధ్యక్షుడిగా ఎవరిని నియమించాలి, ఎవరిని ఎవరైతే బాగుంటుంది, Congress పార్టీ శ్రేణులు ఎవరిని కోరుకుంటున్నాయి అని ఎంక్వైరీ చేయడానికి, పరిశీలించడానికి ఇప్పుడు ఉదాహరణకు జనగామ తీసుకుంటే Congress ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ను పంపించారు. సో ఒక్కొక్క జిల్లాకు ఒకరిని లేదా ఇద్దరిని వాళ్ళు సెలెక్ట్ చేసి పంపించారు. సో వాళ్ళు అక్కడ ఒపీనియన్స్ కలెక్ట్ చేసి దాన్ని మొత్తం సమ్మరైజ్ చేసి ఆ తర్వాత పీసీసీ అధ్యక్షుడికి, ముఖ్యమంత్రికి ఇస్తారు. అండ్ ఫైనల్గా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్స్ని సెలెక్ట్ చేస్తారు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలో ఇది ప్రాంతీయ పార్టీ కనుక బహుశా అంతిమంగా ఈ ఈ ఇవన్నీ ఎట్లా, ఈ వివరాలు ఎట్లా సేకరించినా కూడా KCR ఫైనల్ డిసిషన్ తీసుకుంటాడు అంతే. ఫలానా దగ్గర రాజేష్ ఉన్నాడు, గట్టిగా ఉన్నాడు, ఆయన చాలా బలంగా ఉన్నాడు, అండ్ డబ్బు బాగా ఉంది, పరపతి బాగా ఉంది, ఫాలోయింగ్ బాగా ఉందని చెప్పినా కూడా KCR మనసులో మరెవరైనా ఉన్నారనుకుందాం, లేదా క్యాస్ట్ కాంపోజిషన్లో ఇంకెవరైనా పేరు వచ్చింది అనుకుందాం. సో ఖచ్చితంగా అవతలి వ్యక్తికే KCR ప్రాధాన్యం ఇస్తాడు తప్ప అక్కడ నిజంగా ఏదో పాపులారిటీ ఉంది, ఆయనకి ఇవ్వాలి, ఆయనకి ఇవ్వడం వల్ల పార్టీ బలపడుతుంది అనేవి KCR ఆలోచిస్తాడని నేను అనుకోవట్లేదు, కేటీఆర్ ఆలోచిస్తాడని అనుకోలేదు. పైగా KCR కంటే ఇప్పుడు కేటీఆర్ కోటరీ పెరిగిపోయింది. కేటీఆర్ ఒక కోటరీని పెంచుకుంటూ వస్తున్నాడు ఆయన. సో ఆ కోటరీ అనేది శంభీపూర్ రాజు దగ్గర నుంచి చాలామంది ఉన్నారు, ఒక కనీసం ఒక డజన్ మంది పైన ఉంటారు. ఆ కోటరీ మొత్తం కేటీఆర్ను ప్రభావితం చేస్తూ ఉంటుంది రెగ్యులర్గా. సో ఆ కోటరీ గ్యారంటీగా ఈ లిస్టులను తెప్పిస్తుంది. ఇది అంటే జిల్లాల వారీగా ఎవరిని అధ్యక్షులుగా పెట్టాలి, లేకపోతే కార్యదర్శులు, లేకపోతే రాష్ట్ర స్థాయి కమిటీ ఏమిటి. ఇప్పుడు ఈ మధ్య ఇంకొక ప్రచారం కూడా జరుగుతోంది, కవితకు ఏదో ఎక్కువ పెద్ద పోస్ట్ ఇవ్వబోతున్నారు అని. సో ఆ పరిస్థితుల్లో కేటీఆర్ ఏ రకంగా అభ్యంతరం చెప్పే అవకాశం ఉంది, మిగతా వాళ్ళు ఎట్లా స్పందించే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా చాలా విషయాలు ఉన్నాయి. బట్ అందువల్ల ఏంటంటే KCR చేస్తున్న ఈ ఎక్సర్సైజ్ అంతా కూడా అది పెద్దగా వర్కౌట్ కాదని నేను అనుకుంటున్నాను. Thank you very much.